అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. అంతకుముందు నేను ఒక వీడియో పెట్టానండి. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పరిచయాలు విషాదానికి దారితీస్తాయి, ఎవరు కూడా సుఖపడింది లేదు. ఎవరు కూడా ఇలాగా కాపురాల్ని పాడు చేసుకొని తల్లిదండ్రులకి చెప్పకుండా ఇలాగా ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పరిచయం అయిన వాళ్ళతోటి లేచిపోయి రాబాకండి అని నేను ఒక వీడియో పెట్టానండి ఇంతకుముందు. అలాగే కాళహస్తిలో జరిగిందండి. ఆ అమ్మాయికి, విశాఖపట్నం అమ్మాయి, నలభై రెండు సంవత్సరాలు, ఆ అబ్బాయికి ఇరవై ఐదు సంవత్సరాలు. ఫేస్బుక్లో పరిచయం, మంచి కాపురం, భర్త, ముగ్గురు పిల్లలు, పెద్ద పిల్లలు. ఇక ఆ ఫేస్బుక్లో వీటికి ఏంటంటే ఇంట్లో పని మనుషులు ఉంటారు, పని చేసి పెడుతుంటారు, వండేది, ఖాళీగా ఉండేది, ఫేస్బుక్లు ఇన్స్టాగ్రాములు చూసేది. వాళ్ళేమో ఆ మగోళ్ళేమో అందరూ కాదండి కొంతమంది, ఆ మగోళ్ళేమో ఫిల్టర్లు వేసుకునేది, ఫోటోలు తీసుకునేది, అవి చూసి మురిసిపోయేది, కాపురాన్ని కూడా కోలదోసుకునేది, వాళ్ళ కోసం వచ్చేది. కళ్ళకి కొవ్వులు బట్టి అడ్డుపడి అలాంటి కాపురం, మంచి కాపురాన్ని పోగొట్టుకుంటారు. ఆ పిల్లలు పెళ్ళిలాగా అవుతాయా? వాళ్ళు ఎట్లాగా మీ అమ్మ లేసిపోయిందంటే ఏమని చెప్పుతారా? నా భర్తకి పరువు ఉంటుందా? ఇళ్ళ పక్కల వాళ్ళకి పరువు ఉంటుందా? తల్లిదండ్రులకి పరువు ఉంటుందా? అత్తమామలకి పరువు ఉంటుందా? ఇవన్నీ ఏం ఆలోచన లేవు. కళ్ళకి పొరలు గమ్మేది, ఇన్స్టాగ్రామ్లో చూసేది, వచ్చేది. వాడేమో నేను సాగుతాను, నేను చూస్తాను, నిన్ను పువ్వుల్లో పెడతాను, ఆకుల్లో పెడతాను, చేతుల్లో పెడతాను, నెత్తిన పెట్టుకొని చూసుకుంటాను రమ్మని చెప్పేసరికి నగలు డబ్బు తీసుకునేది, వెళ్ళేది. ఆ డబ్బులు నగలు అయిపోయేదాకా ఎంజాయ్ చేసేది. తర్వాత సేల్స్ గర్ల్స్ గానో సేల్స్ మ్యాన్ గానో చేరేది, డబ్బులు సంపాదించుకుంటూ ఉండేది. అప్పటికి ఆ పొరలు గిర్రలన్నీ తొలగిపోతాయి. తొలగిపోయేసరికి అప్పుడు వాస్తవంలోకి వస్తారు. ఇంటికి పోలేరు, ఇంటికాడ పోతే చెప్పు తీసుకుంది అంటారు. ఆ పిల్లలు పెద్ద పిల్లలు ఎట్లా అనిస్తారు? ఇట్లాంటి లేసిపోయిందని తల్లి అని ఎలా చెప్పుకుంటారు? నలుగురిలో ఏమని చెప్పుకుంటారు వాళ్ళు? ఆడక పోలేరు, వీడితో కాపురం చేయలేరు. ఆ విధంగా చేసి ఆ పొరలన్నీ తొలగిపోయేసరికి అప్పుడు వాస్తవంలోకి వచ్చి అప్పుడు అటు పోలేక ఇటు పోలేక తల్లిదండ్రులకు అడిగి పోలేక ఊరేసుకొని చచ్చిపోయింది. ఆ అబ్బాయి నిరుపేద కుటుంబం, అసలు వాళ్ళ అమ్మకి కట్టుకునేదానికి మంచి చీర కూడా లేదు. పాపం వాళ్ళు విలేకరులు అడుగుతుంటే భయం భయంగా పక్కన నిలబడి చూస్తుంది, చెప్ప ఏం మాట్లాడలేకపోతుంది, అంత అమాయకురాలు. అలాంటి నిరుపేద కుటుంబంలో నుంచి వచ్చినోడు ఏమైనా సాగుతాడా? ఎన్నాళ్ళు సాగుతాడు?
అతను కూడా భయపడిపోయి, ఆ అబ్బాయి కూడా భయపడిపోయి ఈమె చచ్చిపోయేసరికి పురుగు మందు తాగేసి వాడు చచ్చిపోయాడు. అక్కడ ఏం జరిగిందా ఏంది, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందా ఎవరు లేరాయా, చనిపోయినారు. ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పరిచయాలైన వాళ్ళు విషాదంగా చనిపోవటమో చంపటమో లేకపోతే ఆత్మహత్యలు చేసుకోవటమో ఈ విధంగా ఉంటున్నారని నేను అంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను. ఎవ్వరు కూడా ఇట్లాంటి పనులు చేయబాకండి. ఎందుకంటే ఈ మగోళ్ళు కొంతమంది పని పాట లేకుండా ఫిల్టర్లు వేసుకొని ఫోటోలు తీసుకొని అవి పెట్టుకొని ఈ ఆడవాళ్ళని ఇట్లా అట్రాక్షన్ చేస్తున్నారు. ఈ ఆడ అన్నిటికీ కారణం మగవాళ్ళని అంటానికే లేదు, మొత్తం కూడా ఆడవాళ్ళదే తప్పు. ఎందుకంటే ఆ కుటుంబాన్ని ముంచినా, ఆ కుటుంబాన్ని లేపినా, ఆ కుటుంబం పొరుగు కాపాడినా, ఆ కుటుంబాన్ని అధోగతి పాలు చేసిన, ఆ పిల్లల జీవితాలు నాశనం చేసిన, భర్త జీవితం నాశనం చేసిన, కుటుంబ వ్యవస్థనే నాశనం చేసేది ఎవరంటే ఆడవాళ్లే. ఆడవాళ్ళు బాగుంటే మంచి వాళ్ళైతే ఆ కుటుంబం విరసిల్లిద్ది, లేకపోతే మునిగిపోయిద్ది. ఇట్టాటి శంకిణి జాతి ఆడవాళ్ళ వల్ల ఆ కుటుంబాలు తలెత్తుకోలేక కుటుంబాలు కూడా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా ఉండారు ఈ ఆడవాళ్ళ వల్ల. ఆడదాందే తప్పు. ఒకవేళ వాడు ఏదన్నా మెసేజ్లు పెట్టినా కూడా డిలీట్ చేసేది, బ్లాక్లో పెట్టేది, అంతేగాని ఆ ఫిల్టర్ ఫోటోలు చూసేది, లేసిపోయి మోజు పడిపోయి వెళ్ళేది, ఆ మోజు అంతా పోయి ఆ కళ్ళల్లో కా అదంతా పోయినాక అప్పుడు వాస్తవంలోకి వచ్చేది. ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకునేది, జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. అసలు ముక్కు మొహం తెలియనోడిని కోసం ముగ్గురు బిడ్డల్ని భర్తని ఎలా వదులుకొని పోవాలనిపిస్తుందో ఈ ఆడవాటికి అసలు అర్థమే కాదు. ఏ ఆడోళ్ళైనా సరేనండి, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. ఇలాంటి చెడ్డవాళ్ళ సంగతి నేను చెప్తున్నా. మంచి వాళ్ళు కాపురాలు చేసుకొని గుట్టుగా వాళ్ళ సంసారాలు చేసుకొని వాళ్ళ పిల్లల్ని పెద్దోళ్ళని చేసుకుని అభివృద్ధిలో చేసుకునే ఆడవాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఆడవాళ్ళ గురించే నేను చెప్ చెప్పేది. ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా కనువిప్పు రావాలి. ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా అలాగే పోతున్నారు. ఎవరు సుఖపడ్డారు? ఇన్స్టాగ్రాములలో ఫేస్బుక్లలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కుటుంబాలన్నీ నాశనం అయిపోతున్నాయి. అయినా బుద్ధే రాట్లా ఈ ఆడవాళ్ళకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.